అయ్యా జమీందారు గారు, మావానికి దయ్యం పట్టినట్టుంది, జర మంచిగా చేయించురు బాంచన్.
సరైన చోటుకే తీసుకువచ్చారయ్యా. అయ్యా మాంత్రికుడు గారు, మా వాడికేదో దయ్యం పట్టినట్టుందట, కాస్త ఏదైనా చేసి వదిలించండి.
ఆ ఆహా ఆహా ఆ అతన్ని తీసుకొచ్చి ఈ ముగ్గులో కూర్చుని పెట్టండి. ఓం హ్రీం క్లీం పాహిమాం మాతా పాహిమాం. ఓం హ్రీం క్లీం అగల్ బంధు పగల్ బంధు అష్టాగ్రహలు బంధు సురలు సిద్ధులు బంధు సూర్య చంద్రులు బంధు. ఆ ఉత్పలమాలంటేవా చంపకమాలంటేవా మత్తేభమంటేవా శార్దూలమంటేవా. ఈ గండరగండడు మాంత్రికుడికే లొంగని దయ్యమా ఏమే?